శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. ప్రేక్షకులందరికీ నమస్కారం. వివాహము అనేటటువంటిది మనకి షోడశ సంస్కారాలలో ఒక సంస్కారంగా చెబుతుంటాం. వివాహం అనేటటువంటిది బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అని వర్ణాలు ఏవైతే ఉన్నాయో ఆ వర్ణాలలో వివాహం అనేటువంటిది అన్ని వర్ణాలకు సంబంధించినటువంటి వాళ్ళు చేసుకుంటారనమాట. మరి వివాహానికి శాస్త్రంలో ఏం చెప్పారు అంటే, వివాహము అనగా వి అనగా విశేషమైనటువంటిది, విశిష్టమైనటువంటిది అని అర్థం. వాహము అంటే వాహనము అని అర్థం. అంటే విశిష్టమైనటువంటి వాహనము అధిరోహించటమే వివాహము అని శాస్త్ర ప్రమాణం. విశిష్ట వాహనారోహణం వివాహం అని చెప్పి శాస్త్రంలో చెప్పడం జరిగింది. అంటే విశేషమైనటువంటి వాహనాన్ని అధిరోహించటమే వివాహం అని చెప్పేసి శాస్త్రకారులు చెబుతున్నారు. ఏంటి ఆ విశేషమైనటువంటి వాహనము అంటే గృహస్థాశ్రమము. గృహస్థాశ్రమం అంటే ఏమిటి అంటే భార్యాభర్తల యొక్క కలయికనే గృహస్థాశ్రమానికి నాంది. భార్య భర్త ఉంటేనే ఈ యొక్క జీవితం అనేటటువంటిది, సంసార జీవితం అనేటువంటిది కొనసాగుతుంది. మరి వివాహ పద్ధతి అనేక రకాలుగా చెప్పారు. ఆ వివాహ పద్ధతి గురించి మనం తర్వాత రాబోయే వీడియోలో చెప్పుకుందాం. ఎన్ని పద్ధతుల వివాహం ఉంది పూర్వకాలంలో అనేటటువంటిది. కానీ వివాహం అంటే ఏమిటి? ఫస్ట్ వివాహాన్ని ఎందుకు చేసుకోవాలి అంటే, సాధారణంగా ఒక మనిషి పుడుతున్నాడు అంటే మన హైందవ ధర్మంలో ఏం చెబుతుంది శాస్త్రం అంటే, ధర్మ, అర్థ, కామ, మోక్షాలు సాధించడానికి ఈ యొక్క వివాహ పద్ధతిని ఏర్పాటు చేయడం జరిగింది. అంటే మానవుడు మోక్షాన్ని సాధించాలి అంటే మనకి వివాహం అనేటటువంటిది తప్పనిసరి అని చెప్పేసి శాస్త్రవచనం. ఎందుకంటే మనలో ఉన్నటువంటి కామ వికారాలు తొలగిపోవాలి, ఒక మనిషి ఒక పరిపూర్ణుడు కావాలి అంటే కోరికలు అనేటువంటి తీర్చుకోవాలి. అది గృహస్థాశ్రమంలో సాధ్యపడుతుంది. కాబట్టి ఈ వివాహము అనేటువంటిది ఈ రోజున వ్యవస్థ అస్తవ్యస్తమైపోయింది. ఎందుకు అస్తవ్యస్తమైపోయింది అంటే మనిషి మనిషిగా జీవించడం లేదు.
ఈ వివాహము అనేటువంటి వ్యవస్థకి ముఖ్యమైన కారణం ఏమిటంటే, ఒక వాహనము నడవాలంటే రెండు చక్రాలు ప్రధానంగా కావాలి. ఆ రెండు చక్రాలు ఏమిటి అంటే మనకు తెలుసు. ఉదాహరణకి ఒక బైక్ నడుపుతున్నామంటే రెండు చక్రాలలో ఏ ఒక చక్రము పాడైపోయినప్పటికీ ఆ బైక్ మనము గమ్యస్థానం దానిపైన చేరలేము. అలాగే ఈ కుటుంబ జీవితానికి వివాహమైనటువంటి యొక్క పద్ధతికి భార్యాభర్తలు ఇద్దరు కూడా రెండు చక్రాలు లాంటి వాళ్ళు. అందులో ఏ ఒక చక్రం పనిచేయకపోతే, ఏ ఒక చక్రం పంక్చర్ అయిపోయినా లేకపోతే టైర్ పాడైపోయినా అదేమైపోతుంది అంటే ఆ వాహనం అక్కడే ఆగిపోతుంది. ఇంకొక టైర్ బాగుంది నేను వెళ్తానంటే వెళ్ళడానికి ఆస్కారం లేదు. అలాగే ధర్మార్థ కామోక్షాలు సాధించడానికి ఇరువురు భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకరి మనసులో ఒకరు అర్థం చేసుకుని తన జీవిత యానాన్ని కొనసాగించాలి, గమ్యస్థానాన్ని చేరుకోవాలి. అది వివాహ పద్ధతి. ఈ రోజున ఏం చెప్పారు శాస్త్రం, మనుశాస్త్రంలో కూడా ఏం చెప్పారు మనుస్మృతికారుడు అంటే, సంతుష్టో భార్యయా భర్త భర్త భార్య తథైవచ యస్మిన్నేవ కులే నిత్యం కళ్యాణం తత్ర వైద్రం అని చెప్పారు. అంటే ఏ వంశమైనా కానీ, ఏ కులమైన కానీ, ఏ జాతి అయినా కానీ, ఏ వర్ణమైనా కానీ, ఎవరైనా కానీ వివాహము చేసుకునేటువంటి వాళ్ళు భార్యాభర్తలు ఇరువురు కూడా ఒకరి మనసును ఒకరు అర్థం చేసుకోవాలి, ఒకరి ఇష్టాలను ఒకరు అర్థం చేసుకోవాలి. అలా అర్థం చేసుకుని ముందుకు వెళ్ళినప్పుడే ఆ యొక్క వివాహం అనేటటువంటి దానికి అర్థం ఉంటుంది, ఆ యొక్క జీవిత గమ్యాన్ని చేరుకోగలుగుతాము. లేకపోతే అక్కడికి స్టాప్ అయిపోతుంది. అంటే నా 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 పద్ధతి ఇదే, నేను ఇలాగే ఉంటానంటే భర్త ఒప్పుకోడు, భార్య అలా ప్రవర్తిస్తే. మా ఇంటి దగ్గర నేను ఇలాగే ఉన్నాను, నేను ఇలాగే ఉంటాను ఇక్కడ కూడా అంటే అత్తగారు ఒప్పుకోరు. అంటే వివాహ వ్యవస్థలో భార్యాభర్తలు ఇద్దరు కూడా అడ్జస్ట్మెంట్స్ అనేటటువంటి ప్రధానంగా ఉండాలి. ఏమైపోతుంది, నేను ఇలా ఉంటాను అంటే నువ్వు అలా ఉండకూడదని భర్త అంటాడు. ఇలా చిన్న చిన్న వాటి విషయంలో పెద్ద పెద్ద సమస్యలు వచ్చేసి ఈ రోజున ఈజీగా విడాకులకు అప్లై చేసుకున్న సందర్భాలు చాలామంది చూస్తున్నాం. కానీ వివాహ వ్యవస్థ అది కాదు కదా, జన్మ జన్మల బంధం అది. వందేళ్ళ యొక్క మనం ఏం చెబుతున్నారు అప్పుడు వివాహము బంధించేటప్పుడు, అక్కడ మంగళసూత్రాన్ని బంధించేటప్పుడు ఏం చెప్తున్నారు, మాంగళ్యం తంతు నానేనా మమ జీవన హేతునా కంటే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం అని చెప్తున్నారు. అంటే నీ యొక్క మాంగళ్యాన్ని నీ మెడలో ధరింపచేయుచున్నా ఈ యొక్క శుభముహూర్తములో, కనుక నీవు నాతో వంద సంవత్సరాలు ఆనందంగా సుఖంగా జీవించుదుగాక, అలాగే సు సుసంతానవతివై జీవించుదుగాక అని చెప్పేసి మనం దాంట్లో ముఖ్యమైనటువంటి అర్థం మాంగళ్యం అనేటువంటి యొక్క తంతు ఈ యొక్క తంతును నీ మెడలో ధరింపచేయుచున్నాను కనుక నీవు నాతో సహజీవనం కొనసాగించుము అని అనేకమైనటువంటి వివాహంలో అగ్నిపూర్వకంగా కూడా అనేక ప్రమాణాలు చేస్తున్నారు.
చేసినటువంటి వాటిని మనము వివాహం యొక్క వ్యవస్థను మర్చిపోయి వివాహంలో చే ఇచ్చినటువంటి పురోహితులు వారు ఇచ్చినటువంటి మంత్రాల యొక్క అర్థము తెలియక కూడా ఈ రోజున వ్యవస్థ అంతా అస్తవ్యస్తమైపోతుంది. ఆ రోజు ఏ వాగ్దానాలు చేసుకున్నాం మనం, ఈ రోజున ఏం చేస్తున్నాం అంటే వివాహంలో చేసినటువంటి వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో ఈ రోజున మనం మర్చిపోయిన కారణంగా మనం విడాకులకు అప్లై చేసుకోవాల్సి వస్తుంది. అదే మనం ఒకరి మనసులో ఒకరు అర్థం చేసుకున్నప్పుడు ఈ ఆ యొక్క విడాకుల వరకు కూడా ఎప్పుడు ఈ యొక్క సమస్యనే రాదు. కాబట్టి ఈ రోజున సంతానమైనటువంటి వాళ్ళు కూడా విడాకులకు అప్లై చేసుకుంటున్నారు. ఎంత దౌర్భాగ్యమైనటువంటి వ్యవస్థ ఏర్పడుతుంది చూడండి. కాబట్టి పాశ్చాత్య కల్చరు మనకి బాగా వంటబడుతుంది, అది మంచిది కాదు. మన భారతీయ సంస్కృతిలో యుగ యుగాల నుంచి తరతరాల నుంచి అందిస్తున్నటువంటి ఆచార వ్యవస్థ, వివాహ వ్యవస్థ ఒక చక్కటి అనుబంధ వ్యవస్థ, ఒకటి చక్కటి సంసారాన్ని, చక్కటి వ్యవస్థను ఒక తరతరాల నుంచి వస్తున్నట్టు ఆచారాన్ని మనం ఎందుకు వదులుకోవాలి? ఎందుకు సుఖశాంతులతో ఉండకూడదు? కుటుంబ సభ్యుల చేత ఎందుకు ఆనందంగా ఉండకూడదు? అలా ఉండడానికి ప్రయత్నం చేయడానికి మనం ఎంతో దీని గురించి ప్రయత్నం చేయాలి. మంత్రాల యొక్క అర్థము తెలుసుకోవాలి, మన జీవితం యొక్క గమ్యము తెలుసుకోవాలి, మనం ఏం చేస్తే మనం బాగుంటామనే విషయాలు తెలుసుకోవాలి. ఒకరి మనసులను ఒకరు అర్థం చేసుకున్నప్పుడే ఈ యొక్క ఇద్దరి యొక్క అన్యోన్యత పెరుగుతుంది, అనుబంధం పెరుగుతుంది, ఆప్యాయత పెరుగుతుంది. ఇవి లేకపోతే ప్రేమానురాగాలు పెరుగుతాయి. ఇవి ఎక్కడైతే లోపిస్తాయో ప్రేమానురాగాలు లేకపోవడము, ద్వేషరాగాలు పెంచుకోవడము ఎక్కడైతే ఏ కుటుంబంలో జరుగుతాయో అప్పుడు ఆ యొక్క కుటుంబ వ్యవస్థ బాగుపడదు, విచ్ఛిన్నమైపోతుంది. వీళ్ళిద్దరి మధ్యన విచ్ఛిన్నమైపోతే వాళ్ళ రెండు కుటుంబాలు కూడా విచ్ఛిన్నమైపోతాయి. పుట్టి మరి ఇక్కడ తల్లిగారిల్లు విచ్ఛిన్నమైపోతుంది, అక్కడ అత్తయ్య వాళ్ళు విచ్ఛిన్నమైపోతుంది. ఇలా విచ్ఛిన్నం చేసుకోవడానికి ఎన్నో కారణాలు, చిన్న చిన్న కారణాలను మనం వెతుక్కుంటే చాలా కనిపిస్తుంటాయి. కాబట్టి చిన్న కారణాలను మనము పెద్దగా చేసుకుంటే భూతద్దంలో పెట్టి పెద్దగా కనిపిస్తాయి. అది వస్తువు చిన్నదే కానీ భూతద్దంలో పెడితే పెద్దగా కనిపిస్తుంది. అలా చిన్న విషయాన్ని తీసుకుపోయి పెద్దగా మనం ఆలోచిస్తే అది పెద్ద విషయం అవుతుంది. కనుక అలాంటి చిన్న చిన్న విషయాలకి మనము వాటికి స్వస్తి పలికేసి మంచి విషయాలను ఆలోచించి మంచి ఆలోచనతో మన యొక్క కుటుంబాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ఇరువురి భార్యాభర్తలపై ఉంది. కాబట్టి ఈ విషయాన్ని అర్థం చేసుకొని మెదులుకోవాలని చెప్పేసి గుర్తు చేసుకుంటూ ముగిస్తున్నాను. హరి ఓం తత్సత్.